నమస్తే ఫ్రెండ్స్, ఒక చిన్న పతంగి మన జీవితానికి ఎలాంటి మార్గదర్శకం చూపిస్తుంది, మన జీవితాన్ని ఎలా అద్దంలో చూపిస్తుందో మన మాటల్లో తెలుసుకుందాం. పతంగి ఎంత ఎత్తుకు ఎదిగినా దారం లేకపోతే కింద పడిపోతుంది. ఆ పతంగి లాంటి మన జీవితంలో కూడా క్రమశిక్షణ అనే దారం లేకపోతే మన పతంగి కూడా కింద పడిపోతుంది. కాబట్టి జీవితంలో క్రమశిక్షణగా ఉండడం వల్ల ఆ పతంగి ఏ విధంగా అయితే ఎత్తుకు ఎదుగుతుందో మనం కూడా ఎత్తుకు ఎదగగలమని చెప్తుంది. రెండవది గాలి. గాలి లేకపోతే పతంగి నేలపై పడిపోతుంది. మన జీవితంలో కూడా గాలి లాంటి సమస్యలు లేకపోతే మనలో ఉన్నటువంటి శక్తి అనేది బయటపడదు. నెక్స్ట్, పతంగి ఎక్కువ లాగితే చినిగిపోతుంది, ఎక్కువ లాగకుండా వదిలేస్తే పతంగి నేల మీద పడిపోతుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఎక్కడ అతి చేసినా పతంగిలానే అయితే తెగిపోవచ్చు, లేదా నేల మీద పడిపోవచ్చు. కాబట్టి సమన్వయంతో ఉందాం, ఎక్కడ క్రమశిక్షణగా కాకుండా అతిగా బిహేవ్ చేయకుండా ముందుకెళ్దాం. నెక్స్ట్, పతంగి ఎప్పుడైనా పడిపోయింది అనుకోండి, పడిపోతే ఏడుస్తామా? వెళ్ళి ఆ పతంగి తీసుకొని మళ్ళీ దారాన్ని కట్టి చక్కగా ఎగిరేస్తాం. అదేవిధంగా మనకెక్కడో సమస్య వచ్చిందని ఇక్కడే నా జీవితం అయిపోయింది అని ఏడుస్తూ కూర్చుంటే అక్కడే ఉండిపోతాం. నిరాశను వదిలి ఆ పతంగిని ఏ విధంగా మళ్ళీ ఒక పిల్లవాడు తీసుకొని ఎగిరేసే ఆనందాన్ని పొందుతాడో మనం కూడా మన జీవితం అనే పతంగిని రీ ఎనర్జెటిక్గా ఎగిరేద్దాం. అంతకంటే అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుదాం. పతంగి ఎంత ఎత్తుకెదిగినా దాని యొక్క దారం ఎగిరేసేవాడి చేతుల్లోనే ఉంటుంది. అలా ఉండాలి కూడా. మన జీవితం అనే పతంగిని కూడా ఎప్పుడు మన దారం కూడా మన చేతుల్లో ఉండేటట్టు ఉంటేనే మన జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. So don't forget friends, పతంగిలు ఒక పండగ మాత్రమే కాదు, పతంగిల పండగ ద్వారా మన కలల్ని కూడా ఆకాశం అంచు దాకా తీసుకెళ్లారని మనకు ఈ పాఠం పతంగి మనకు గుణపాఠం నేర్పిస్తుంది. సో ఫ్రెండ్స్, ఎగిరేయండి, కానీ దారం మాత్రం మీ చేతుల్లోనే ఉంచుకోండి. Thank you very much. Don't forget to subscribe my channel. This is your Raju Jangili. Thank you.